శ్రీమాత్రే నమః. ఈరోజే దీపావళి అమావాస్య. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటును కూడా ఈ కూర వండితే చేతిలో పైసా కూడా ఉండదు. ఈరోజే అతిపెద్ద అమావాస్య, దీపావళి అమావాస్య, అశ్వయుజ మాస అమావాస్య. ఈరోజే దీపావళి పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఈ దీపావళి అమావాస్య తర్వాతే కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అయితే ఎంతో పవిత్రమైన ఈ దీపావళి అమావాస్య రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటును కూడా ఈ కూరను వండకూడదు. ఎవరైతే ఈ కూరను వండారో వారు అష్ట కష్టాలు అనుభవిస్తారు. ఆ కూరను వండినా తిన్నా చేతిలో పైసా కూడా మిగలదు. 7 జన్మల దరిద్రం అనుభవిస్తారు. అప్పుల పాలైపోతారు. ఆర్థిక సమస్యలతో కూరుకుపోతారు. 7 జన్మల దరిద్రం పడుతుంది. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కనుక ఈ రోజు ఎవరూ కూడా ఈ కూరను వండవద్దు, తినవద్దు. కాదని తింటే మాత్రం పరమ దరిద్రం కలుగుతుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. ఈ భూమి మీద నరక బాధలు అనుభవిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఈ రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి లైక్ చేసి ఓం లక్ష్మీదేవి నమః అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. అశ్వయుజ మాస అమావాస్య రోజున దీపావళి పండుగను చేసుకోవటం ఆనవాయితీగా వస్తుంది. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగలలో భారతీయులు అత్యంత భక్తి శ్రద్ధలతో అత్యంత ఇష్టంగా జరుపుకునే పండుగలలో దీపావళి ఒకటి. అమావాస్య రోజు దీపావళి పండుగను జరుపుకుంటారు. దీపావళి అంటేనే వెలుగుల పండగ, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని సూచించేదే దీపావళి. దీపావళి పండుగ జీవితంలో చీకట్లను పారద్రోలి వెలుగులు నింపేదే దీపావళి. దీపావళి భారతదేశం అంతటా ఒక పెద్ద పండుగగా జరుపుకుంటూ ఉంటారు. ఇది చీకటిపై కాంతి, చెడుపై మంచి, నిరాశపై ఆశ యొక్క విజయాన్ని సూచించే పండుగ. దీపావళి అంటే దీపావళి వరుస అని అర్థం. దీనినే దివాలి అని, దీపావళి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పండుగ రోజు ప్రజలు తమ ఇళ్లల్లో, దుకాణాలలో దీపాలు వెలిగించి సంపద, అదృష్టము, శ్రేయస్సుకు ప్రతీకైన లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. దీపావళి పండుగ జరుపుకోవడానికి పురాణాల ప్రకారం ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే వాటి అన్నిటి వెనుక ఉన్న సారాంశం ఏమిటి అంటే, చెడును అంతం చేసి విజయాలను పొందినందుకు గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. నరకాసురుడు అనే రాక్షసుడు పీడ విరుగుడై నందువల్ల ప్రజలందరూ ఆనంద ఉత్సాహాలతో ఈ పండుగ జరుపుకున్నారని చరిత్ర చెబుతుంది. అంతేకాకుండా కౌరవుల మాయా జీవితంలో ఓడిపోయిన పాండవులు 13 సంవత్సరాల పాటు వనవాసము, 1 సంవత్సరం పాటు అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని తిరిగి వారి రాజ్యంలోనికి ప్రవేశించినది అమావాస్య రోజున కావటం వల్ల ఈ రాజ్య ప్రజలందరూ ఎంతో ఆనందంగా దీపాలతో వారికి స్వాగతం పలుకుతారు. అప్పటి నుంచి ప్రత్యేకంగా ఈరోజు దీపావళి పండుగ జరుపుకుంటూ ఉన్నారని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. రాముడు తండ్రి మాట జవదాటని మహాపురుషుడు. తన తండ్రి కోరిక మేరకు 14 సంవత్సరాలు శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్ళాడు. సీతను రావణాసురుడు ఎత్తుకుపోవటం వల్ల సాక్షాత్తు శ్రీరాముడు రావణాసురుణ్ణి యుద్ధంలో సంహరించి సీతను తీసుకుని సతీ సమేతంగా అయోధ్యకు బయలుదేరింది కూడా అశ్వయుజ అమావాస్య రోజున కావటం వల్ల అక్కడ ప్రజలు అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దీపాలను వెలిగించి ఎంతో ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటున్నారు. ఇలా దీపావళి వెనక కథలు చాలా ఉన్నాయి. ఈ రోజును గోమాతను పూజించడం వల్ల ముక్కోటి దేవతలను పూజించిన ఫలితము లభిస్తుంది. దీపావళి సందర్భంగా లక్ష్మీ పూజ చేసుకోవాలి. లక్ష్మీ పూజ అంటే చీపురు కట్టకు చేసే పూజ. చీపురు కట్టను ఇంట్లో ఉండే చెత్తను, దరిద్రాలను ఊడ్చి పడేస్తుంది, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. ఏడాది మొత్తం మనకు చీపురు కట్ట ఎంతగానో ఉపయోగపడుతుంది. కానీ ఈ చీపురు కట్ట గురించి మనం పెద్దగా పట్టించుకోము, ఒక మూల పెట్టి వదిలేస్తాం. చీపురుని ఎప్పుడూ గౌరవించము. కానీ చీపురు కూడా లక్ష్మీ స్వరూపమే కదా. అందువల్ల ఆ చీపురును గౌరవిస్తూ దీపావళి ముందు రోజు చీకటి పడుతున్న సమయంలో చీపురుకు కాస్త పసుపు రాసి కుంకుమ గంధములు బొట్టు పెట్టి హారతి ఇచ్చి దండం పెట్టుకోవాలి. ఓం శుభలక్ష్మి నమో నమః అని చెప్పి నమస్కారం చేసుకోండి చాలు. ఇదే శుభలక్ష్మి పూజ. దీని గురించి ఏ గ్రంథాల్లో ఉండదు. ఇది మనం చీపురును గౌరవించి చేసుకునే ప్రత్యేకమైనటువంటి పూజ. ఈ పూజ చేయటం వలన శుభలక్ష్మి ఇంట్లో ఉంటుందని ఒక నమ్మకం. చిన్నపిల్లలు, పెద్దలు అందరూ ఎంతో సంతోషంగా జరుపుకునే ఈ దీపావళి పండుగ రోజు తెల్లవారుజామున నిద్రలేచి అభ్యంగన స్నానం చేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. ప్రత్యేకించి ఆడవారు దీపావళి పండుగ రోజు పసుపు రంగులో ఉండే దుస్తులను కానీ లేదా తెలుపు రంగులో ఉండే దుస్తులు కానీ ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
తెలుపు రంగు చీర కట్టుకుంటే మాత్రం ప్లేన్గా ఉండే చీర కాకుండా అంచు ఉన్న చీర కట్టుకోవాలి. ఇలా దీపావళి రోజు పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించడం వలన ఆడవారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా దీపావళి రోజు తెలుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా దీపావళి అమావాస్య రోజు అందరూ కూడా తెలుపు లేదా పసుపు రంగులో కానీ ఉండే దుస్తులు ధరించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. ఇలా దీపావళి రోజు ఉదయమే లేచి శుచిగా స్నానం చేసి ఈ రంగు వస్త్రాలను ధరించండి. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు, బంతిపూల మాలలు వేయండి. ఇంటిని అలంకరించుకోండి. పూజా మందిరంలో అందమైన ముగ్గులు వేయండి. పూజా గదిలోని దేవుని పటాలను గంధము, కుంకుమ, పుష్పాలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని ఈరోజు ప్రత్యేకంగా పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఎర్రటి అక్షంతలు, ఎర్రటి పద్మాలు, తెలుపు కలువ పువ్వులు, గులాబీ పువ్వులు సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారిని పూజించుకోవాలి. సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఇంటి బయట ప్రధాన ద్వారం వద్ద కూడా దీపాలను వెలిగించి ఇంటిని దీపాలతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత చీకటి పడిన సమయంలో టపాసులను జాగ్రత్తగా కాలుస్తూ పండుగను జరుపుకోవాలి. అలాగే ఈ దీపావళి అమావాస్య రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో 2 ఎండు మిరపకాయలతో దిష్టి తీసుకోవాలి. ఇలా అమావాస్య రోజు దిష్టి తీసుకోవటం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగి మీరు మీ కుటుంబానికి ఉన్న నరదృష్టి తొలగి ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో ఆనందంగా ఉంటారు. అలాగే ఈరోజు మీ కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. కాలికి నల్లదారం కట్టుకోవటం వల్ల మీపై ఉన్న దృష్టి దోషాలు పడకుండా అందంగా ఉంటారు. అలాగే సంవత్సరంలో ఒకసారి జరుపుకునే అతిపెద్ద అమావాస్య ఈ దీపావళి అమావాస్య. ఈరోజు శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన గుమ్మడికాయని మీ ఇంటి ముందు కట్టుకుంటే మీ ఇంటికి laxmi kataksham సిద్ధిస్తుంది. మీ ఇంటిపై ఎటువంటి నరదృష్టి తగలకుండా గుమ్మడికాయ రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి శక్తివంతమైన దీపావళి అమావాస్య రోజున తప్పకుండా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. ఇంకా ఎంతో పవిత్రమైన ఈ దీపావళి అమావాస్య రోజున పొరపాటును కూడా ఇంట్లో దొండకాయ కూరను మరియు గుమ్మడికాయ కూరను తినకూడదు.
కూరల రూపంలో, ఫ్రైల రూపంలో, ఏ రూపంలోనూ కూడా దొండకాయ, గుమ్మడికాయను తినకూడదు. పప్పులో వేసుకొని లేదా పచ్చడి చేసుకొని లేదా వడియాల రూపంలో కూడా ఈ కూర రూపంలో కానీ ఫ్రై రూపంలో కానీ ఏ రూపంలో కూడా దొండకాయను తినకూడదు. గుమ్మడికాయను కూడా తినకూడదు. కాదని తింటే అప్పుల పాలైపోతారు. చేతిలో పైసా కూడా మిగలదు. ఆర్థిక సమస్యల్లో కూరుకుపోతారు. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఈరోజు ఆడవారి ఇంట్లో దొండకాయలు, గుమ్మడికాయను వండరద్దు. ఎవరు ఈరోజు ఈ కూరను తినవద్దు. వీటితో పాటు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసం, మటన్, చికెన్, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు తినకూడదు. సాధారణంగా దీపావళి రోజు అందరికీ సెలవు ఇస్తూ ఉంటారు. దాంతో పిల్లలు, మగవారు ఇంట్లో ఉండటంతో మాంసాహారం వండుకొని తినేస్తూ ఉంటారు. కానీ పొరపాటును కూడా అలా చేయకండి. దీపావళి అనేది పరమ పవిత్రమైన రోజు. లక్ష్మీదేవి ఈరోజు అందరి ఇళ్లకు వస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ రోజు అమ్మవారు మీ ఇంటికి వచ్చే సమయంలో మీరు నాన్ వెజ్ తింటూ కనిపిస్తే పండగ పూట మాంసం తింటున్నారు, వీరి ఐశ్వర్యం హరించిపోవునుగాక అని శపించి వెళ్ళిపోతుంది అమ్మవారు. కనుక దీపావళి రోజు ఎవరూ కూడా నాన్ వెజ్ ఏ రూపంలోనూ కూడా తినవద్దు. కనీసం గుడ్డును కూడా తినకూడదు. కాదని తింటే జన్మజన్మల దరిద్రం పడుతుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు, నరకానికి పోతారు. కాబట్టి ఈ రోజు ఎవరూ కూడా నాన్ వెజ్ తినవద్దు. దొండకాయ, గుమ్మడికాయ నాన్ వెజ్ తినకూడదు. కాదని తింటే మాత్రం తర్వాత మీరే నరకాన్ని అనుభవిస్తారు. కోరి కోరి కష్టాలను తెచ్చుకున్న వారు అవుతారు. మీరు కూడా దీపావళి అమావాస్య రోజు ఈ ఆహారాలను తినకుండా జాగ్రత్తగా ఉండి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అష్ట ఐశ్వర్యాలతో, సిరి సంపదలతో ఆనందంగా జీవించండి. ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదూ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.